తెలంగాణ రాష్ట్రంలో Secunderabad ఉన్న tadbund శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం అతి పురాతనమైంది. మహాపరాక్రమవంతుడు, అపజయమేరుగని దిశాలి, శత్రువులను సంహరించడంలోనూ భక్తులకు అభయం ఇవ్వడంలోనూ ఆయనకు ఆయనే సరిసాటి. ఆయన పేరు వింటేనే భూత ప్రేత పిశాచాలు కంటికి కనిపించనంత దూరం పారిపోతాయి. అటువంటి దివ్యమూర్తి కొలువైన దివ్యాలయమే Secunderabad ఉన్న tadbund శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం.
జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ సీతారామ, జయ జయ రామ అయోధ్య రామ, జయ జయ రామ పట్టాభిరామ. రామ కార్యమునకై రామ రామ ప్రతిన పూని పదరా. జయ శ్రీరామ.
జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయుడు ఇక్కడ స్వయంభుగా ఆవిర్భవించాడు. ఇక్కడ కొలువుదీరిన శ్రీ వీరాంజనేయ స్వామిని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు శ్రీరామనవమి పురస్కరించుకుని tadbund శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో ప్రాతకాల పూజతో ప్రారంభమై నిత్య పూజలు, జపహోమాదులు, వేదిక పూజలు ఇలా ఎన్నో పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి.
తరతరాలుగా వేచిన క్షణములు కనుల ముందరే నిలిచెనులే. రామ కోవెలే మన తొలి పండగ, కదలి రండి ఇక సైన్యముగా. జయ జయ రామ జానకి రామ జయ.
శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించారు. వందలాది మంది ఈ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడానికి తరలివచ్చారు. ఎటు చూసినా భక్తులతో ఈ tadbund వీరాంజనేయ స్వామి ఆలయం కన్నుల పండువగా కానవస్తుంటుంది. చక్కని వేషధారణతో ఎంతో మంది బాలచిన్నారులు ముస్తాబై ఈ ఆలయ ప్రదేశాన్ని సందడి చేశారు.